ఎక్కువ ప్రతి ఒక్క గిఫ్ట్ కూడా సార్ ఇవ్వటానికి కాలాతీతం అవుతుంది కాబట్టి ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఇస్తూ ఉంటారో, మీరు వచ్చి ఒక సార్తో ఫోటో స్నాప్ నిలబడి తీసుకోండి. విజేతల వరకు మరి మన ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా ఇప్పించుతాం. సమయాన్ని
ఈ వక్కపట్లపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి పండగ ఉత్సాహభరితంగా జరగటం చాలా ఆనందదాయక విషయం. ఈ సర్పంచ్ శ్యాంప్రసాద్ మంచి ఉత్సాహవంతుడు. ప్రతి కార్యక్రమంలో కూడా తనదైన ముద్ర వేసుకునే ఆలోచన గల వ్యక్తి. ఇవాళ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామాన్ని కూడా స్వచ్ఛ గ్రామాలుగా ఉంచాలని చెప్పి వారు ఆదేశించినప్పటికీ దాన్ని అక్షరాల ఆచరణలో చూపిన వ్యక్తి మాత్రం శ్యాంప్రసాద్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే వాళ్ళ ఈ దేశానికి పల్లెలే పట్టుబొమ్మలు. మహాత్మా గాంధీ గారు గ్రామ స్వరాజ్యం రావాలని చెప్పి కోరుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడంతా నగరాల మీద దృష్టి తప్ప గ్రామ సేవల మీద దృష్టి లేని పరిస్థితి ఏర్పడింది. ఈ నగరాల్ని ఎంత ఎక్కువగా పెంచితే అంత దుష్ఫలితాలు కూడా మనం చూస్తున్నాం. ఇవాళ ఢిల్లీ నగరం గురించి వార్తలు మీరు చదువుతున్నారు. అక్కడ వాయు కాలుష్యంతో రకరకాల వ్యాధులు బారిన ఇవాళ ప్రజలు పడి ఎప్పుడు ఢిల్లీ వదిలిపోదామన్నంత భయంతో వాళ్ళు జీవనం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంచేత గ్రామాలని మనం నిలబెట్టుకోవాలి, గ్రామాలని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడున్న చక్కటి ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ ఓ ప్రశాంతమైన జీవనం గడపటానికి గ్రామాలే మార్గదర్శకాలు అవుతాయన్న విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన పదవి స్వీకరించినప్పుడు వారు కావాలని కోరుకుంది ఏంటంటే గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ. ఎందుకంటే పంచాయతీలకి మళ్ళా ప్రాణం పోయాలి. గత 5 సంవత్సరాలకి నిర్వీర్యమైన పంచాయతీలకి మళ్ళా ఉత్తేజం కలిగించాలి, పంచాయతీలకి మౌలిక సదుపాయాలు కల్పించాలి, మళ్ళా పల్లెల్ని ప్రగతి పథంలో నిలబెట్టాలని చెప్పిన ఆలోచనతో వారు తీసుకోవటం జరిగింది. మీరు చూసే దాని ఫలితంగా మనం గత సంవత్సరం సిమెంట్ రోడ్లు మళ్ళా గ్రామాల్లో వేయటం జరిగింది. మీ గ్రామంలో ఎన్ని వేసినా? 5 రోడ్లు 35 లక్షలతో ఈ గ్రామంలో కూడా మనం సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. అలాగే వాళ్ళ పంచాయతీ భవనాలకు కూడా మనం శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అది కూడా నిర్మాణం జరుగుతుంది.
దానికి చక్కటి స్థలాన్ని కూడా రోడ్డు పక్కన ఇచ్చారు శ్యాంప్రసాద్. అందుకు అతను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అన్నిటికంటే నాకు అతని పట్ల అభిమానానికి కారణం ఏంటంటే, ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఆ ధ్వంసమైన రోడ్లు ఎవరన్నా మన ఫోటోలు పడితే అది పెద్ద విశేషం కాదు, కానీ ఆ రోడ్డు మీద పడ్డాడు శ్యాంప్రసాద్, చేయి ఇరిగింది. తత్ఫలితంగానే మళ్ళీ ఈ రోడ్డు వేయబడిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అతను గాంధీ గారి యొక్క సత్యాగ్రహ పద్ధతిలో ఓఎన్జీసీ తలల వంచి నిధులు తీసుకురావటంలో ప్రధానమైన కారకుడు శ్యాంప్రసాద్. దాంతో ఏంటంటే వాళ్ళందరూ ఓఎన్సీ వాళ్ళు మామూలుగా పిలిస్తే ఎవడు రాడు, శ్యాంప్రసాద్ దగ్గర పరిగెత్తుకున్న దగ్గరికి వచ్చారు. అప్పుడు బేరసారాలు చేసి చివరికి రోడ్డుకి నిధులు తీసుకురావటం జరిగింది, రోడ్డు వేయటం జరిగింది. మిగతా రోడ్డు మిగతా అక్కడి నుంచి మళ్ళా మిగతా రోడ్డు కూడా ఆర్అండ్బి శాఖ నుంచి నిధులు మంజూరు చేస్తాం. ఆ పని కూడా త్వరలోనే ప్రారంభమవుతుంది. అయితే ఈ గ్రామంలో ఇంకా అనేక సమస్యలు కూడా ఉన్నాయి నాకు తెలుసు. ప్రత్యేకించి మంచినీటి సమస్య కూడా పుష్కలంగా ఉంది. సరే, ఈ 24 గంటల కరెంటు వల్ల కొంతవరకు మీకు ఉపశమనం కలిగిన, ఇంకా దీని శివారు గ్రామాలు ఉన్నాయి. ఆ శివారు గ్రామాలకి మంచినీటి సమస్య ఎప్పుడు కూడా ఉంటుంది. దాన్ని కూడా పరిష్కారం చేసే దిశలో మనం తప్పనిసరిగా కృషి చేస్తాం ఈ సంవత్సరం కూడా మనం చేస్తాం. ఎందుకంటే గతంలో భారత ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా నిధులు ఇచ్చినా ఆ నిధులు సక్రమంగా వినియోగించబడలేదు. ఆ పథకం అంతా కూడా నిర్వీర్యమైన పరిస్థితి వచ్చింది. మరలా పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి గారిని కలిసి వారిని విజ్ఞప్తి చేశారు, దాన్ని కొనసాగించాలని చెప్పి, దాన్ని నిధులు ఇవ్వమని చెప్పి. బహుశా అనుకోవటం భారత ప్రభుత్వం త్వరలోనే నిధులు ఇవ్వగానే ఈ మంచినీటి సమస్యకి శాశ్వతమైన పరిష్కారం లభించే దాంట్లో మన నియోజకవర్గంలో వక్కపట్ల అర్పడానికి ముందుగా స్థానం ఇస్తాను, ఇక్కడున్న సమస్యను పరిష్కారం చేసే దిశలో ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మనం చేస్తున్నాం. అలాగే మరికొన్ని రహదారులు కూడా భవిష్యత్తులో మనం మంజూరు చేసి ఈ గ్రామంలో శ్యాంప్రసాద్ ఏది కావాలన్నా కూడా ఏది కాదనే పరిస్థితి లేదు. డబ్బులు ఉన్నంత వరకు ఖచ్చితంగా దీనికి అధికంగానే ఇవ్వటానికి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏదేమైనా సంక్రాంతి పండక్కి సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ గ్రామంలో మన గ్రామాల్లో పుట్టిన వాళ్ళు ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో ఉన్నప్పటికి కూడా సంక్రాంతి వచ్చేవాడికి మన ఊళ్ళో ఉండాలని ఆలోచనతో రావటం అనేది అది గొప్ప విశేషం. అది ఇవాళ చూడండి, ఇవాళ హైదరాబాద్ రహదారులు ఇంకా ఎంత ఒత్తిడితో ఉన్నాయో చూస్తున్నాం మనం. మొత్తం హైదరాబాద్ ఖాళీ అయిపోయింది. హైదరాబాద్ ఖాళీ అయిపోయి అక్కడ రోడ్లన్నీ నిర్మానుష్యం అయిపోయినాయి. మన రోడ్లన్నీ కూడా వాళ్ళ కార్లు బారులు తిరిగిన పరిస్థితి వచ్చింది.
ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు శ్రీరామచంద్రుడు. అంచేత ఎక్కడున్నప్పటికి కూడా జన్మభూమిని మర్చిపోకూడదు. అలాగే ఈ గ్రామంలో పుట్టినవారు అనేక మంది విద్యావంతులు ఇవాళ ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా వారందరూ కూడా పండక్కి ఇక్కడ రావటం చాలా సంతోషదాయకమైన విషయం. గోదావరి జిల్లాలాగా అల్లుళ్ళకి వంద రకాల తినుబండారాలు మనం పెట్టకపోవచ్చు కానివ్వండి, ఆప్యాయత మాత్రం ఎక్కడ తక్కువ లేకుండా చేస్తాం మనం. అంచేత ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా మంచి ఆలోచనలు, మంచి సాంప్రదాయాలను కాపాడుకోవాలి. నా చిన్నప్పుడు సంక్రాంతికి ఇప్పుడు సంక్రాంతికి చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో గ్రామాల్లో ఎంత ఆనందపడితే వాతావరణం ఉండేది. ఒక పక్కన హరిదాసులు, మరో పక్కన గంగిరెద్దులు, ఇవన్నీ. అలాగే ప్రతి ఇంటి ముందు ముగ్గులు, ఒకరికొకరు పోటీలు పడి ముగ్గులు వేసుకుంటూ వెళ్తాం, గొబ్బెమ్మలు పెడతాం, ఇవన్నీ కూడా చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈ అధునాతన ప్రపంచంలో కొంచెం తగ్గినప్పటికి కూడా ఆ ముగ్గుల్ని మనం మరవకూడదు, అది మన సాంప్రదాయం అని చెప్పి ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా గొప్ప విశేషం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఒకసారి కంచి స్వామివాజీ జయేంద్ర సరస్వతి గారు నన్ను పిలిపించి మాట్లాడారు. ఆయన మాట్లాడింది ఏంటంటే కేవలం ముగ్గురు గురించే మాట్లాడాడు. ఈ ముగ్గుల్ని దూరం కాకుండా నవతరం ఉండాల్సిన, యువతరం ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని ముగ్గురు పోటీలు ప్రభుత్వం తరఫున కూడా నిర్వహించి ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. అంచేత ఈ ఒక విశిష్టమైన సాంప్రదాయం ఇది. ఆ ముగ్గు రకరకాల ముగ్గులు పెడతారు, ఎంత అద్భుతంగా పెడతారో చెప్పడానికి వీల్లేదు. అది వారి యొక్క నైపుణ్యానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అని చెప్పి మాత్రం మనం చెప్ప తప్పదు. ఆ రకంగా వాళ్ళ ఒక్క పాలనలో కూడా ఈ రకరకాల కార్యక్రమాలు జరగటం, దాంట్లో అందరూ పాలు పంచుకున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ పోటీల్లో విజేతలైన వారందరికీ కూడా నా అభినందన తెలియజేస్తూ, విజేతలు కాని వారు మళ్ళీ వచ్చే సంవత్సరం నిర్వహించే పోటీల్లో విజేతలు అవటానికి ప్రయత్నం చేయమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈ ట్యాంక్ ఏర్పాటు చేసిన తర్వాత 7 గంటలే కరెంటు రావటం జరుగుతుంది. దాన్ని 25 గంటలు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా అయితే మన గ్రామ పంచాయతీ అంతా కూడా వాటర్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ప్రతి పొద్దున్న సాయంత్రం నీటిని విడుదల చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పగానే దాన్ని మన ప్రజా దర్బార్లో తీసుకుని దాన్ని ఈరోజు పరిష్కరించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా నిరంతరాయంగా 25 గంటలు కరెంటు మనకి యథావిధిగా వస్తుంది అని చెప్పి మనకి ఈ రోజునే లిఖితపూర్వకమైనటువంటి ఒక ఆర్డర్ని ప్రభుత్వం నుంచి ఇప్పించినటువంటి ఘనత మన శాసనసభ్యుల వారికి జరుగుతుంది. ఈ రోజుని దాని తరపున ఫస్ట్గా వారికి చిరు సన్మానం గ్రామ పంచాయతీ నుంచి. ఎందుకంటే మన చుట్టుపక్కల గ్రామాల్లో అన్నింటిలో కూడా మన రాజకీయంగా కూడా అనేకమైనటువంటి పదవులు ఉన్న ఆ కార్యక్రమాన్ని మనం చేయలేకపోయాం. ఎందుకంటే చిన్న అడ్డంకి ఉంది. ఇక్కడ ఒక రైతుల యొక్క మోటార్ ఉంది. ఆ మోటార్కి సంబంధించినటువంటి రైతాంగంకి సంబంధించిన వ్యవసాయ మోటార్ ఉంటే 24 అవర్స్ ఎవరు దాన్ని అధిగమించి ఆ రైతుతో మాట్లాడి విద్యుత్ శాఖ వారు వారితో 7 గంటల సప్లైకి రావాలంటే వాళ్ళకి అధికంగా చెల్లించాలి, ప్రభుత్వ సబ్సిడీ రాదు. అయినా కూడా శిష్ట్లా పిచ్చి గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆయన వెంటనే ఆ విద్యుత్ శాఖ వాళ్ళు అడగగానే నన్ను ఫోన్లో మాట్లాడించగానే ఆ సమస్యను నేను ఎన్నోసార్లు ఆయన ఇంటికి వెళ్ళాను, అప్పుడు ఒప్పుకోలేదు. మంచి సందర్భంలో ఆయన ఒప్పుకుని ఈ రోజున దాన్ని విడుదల చేయటానికి ఆయన యొక్క మరి బలమైన కృషి ఉన్నది. దానికి గ్రామ పంచాయతీ తరపున.